Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుకుందాం. నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనక భయపడకుము. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసేదనని చెప్పెను. అబ్రహాము కొడుకు ఇస్సాకుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇస్సాకు దేశం కాని దేశంలో ఉన్నాడు. అసూయల మధ్యలో, కలహాల మధ్యలో ఉన్నాడు. రాత్రి సమయంలో దేవుడు ఇస్సాకుతో మాట్లాడుతున్నాడు. తన చుట్టూ ఉన్న పరిస్థితులు అంతట్లో చీకటి లాంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు అదే చీకట్లో దేవుడు ఇస్సాకుని ధైర్యపరుస్తున్నాడు. రాత్రిపూట కరెంటు పోయినప్పుడు పిల్లలు భయపడతారు. వెంటనే తల్లిదండ్రులు నేనున్నాను అన్నప్పుడు వారు చీకట్లో ఉన్నప్పటికీ వారికి ధైర్యం ఉంటుంది, వారికి ఎటువంటి భయం అన్నదే తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో దేవుడు ఇస్సాకుని ధైర్యపరుస్తున్నాడు. నేనున్నాను, నీ చుట్టూ ఉన్న అసూయలు, కలహలు, మరి నువ్వు దేశంగాని దేశంలో ఉన్న అభద్రతతో ఉన్నావు, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను నీ తండ్రి అయిన అబ్రహామును బట్టి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. మరి మన తల్లిదండ్రులను బట్టి మనల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని బట్టి మన బిడ్డలను ఆశీర్వదిస్తాడు. మన మన పరమ తండ్రి అయిన యేసు ప్రభు మనకు ఉన్నాడు కాబట్టి ఆయన ఎప్పుడు మనల్ని ఆశీర్వదించాలని కోరుకుంటాడు. కనుక మనం ఎప్పుడు ఆశీర్వాదంగా ఉంటాము. ఈ ఆశీర్వాదము అందరికీ విస్తరింప చేస్తాం. మనం ఆశీర్వాదంగా ఉన్నాము అంటే ఈ ఆశీర్వాదములు మనం ఇంకెంతో మందికి పంచాలి అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ప్రతి ఒక్కరికి మనం ఆశీర్వాదకరంగా ఉండాలి. అందరినీ మనం ఆశీర్వాద వచనాలే పలకాలి, వారికి మంచి కలగాలనే పలకాలి. ఈ విధంగా ఇస్సాకుని చీకటి లాంటి పరిస్థితిలో, భయం పరి పరిస్థితిలో, రాత్రి లాంటి పరిస్థితుల్లో దేవుడు దర్శించి ఆశీర్వదిస్తున్నాడు. ఈరోజు కూడా మనకున్న పరిస్థితుల్లో దేవుడు మనల్ని ధైర్యపరిచి నేనున్నానని చెప్పి భయపడకుమని చెప్పి ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి దేవుని స్తుతిద్దాం, ఘనపరుద్దాం. ఇటువంటి ఆశీర్వాదములు ఇంకెంతో మందికి దేవుడు కలుగజేయనట్లుగా మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మరి ఇస్సాకుతో మాట్లాడావు, ఆశీర్వదించావు. తనకి ఎటువంటి భయం లేదు, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా భయం లేదు, నేనున్నానని ధైర్యపరిచావు నాయన. అంతేవిధంగా ఇస్సాకు ఎంతో మందికి ఆశీర్వాదకరంగా చేశావు. మమ్మల్ని కూడా నీ సన్నిధానంలో జ్ఞాపకం చేసుకుని మా పరిస్థితులన్నీ, చీకటి లాంటి పరిస్థితులన్నింటిలో నుంచి మమ్మల్ని బయటకు తీసుకుని వచ్చి నీవు మాకు ఉన్నావని మా మేము గుర్తించి నిన్ను స్తుతించే కృపను దయచేయండి. మేము ఎంతో మందికి ఆశీర్వాదకరంగా ఉండటానికి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.